ఒకేసారి 55 మంది వాలంటీర్ల తొలగింపు. మనం చూసుకున్నట్లయితే ఒకేసారి 55 మంది వాలంటీర్లను అయితే తొలగించడం జరిగింది. రాష్ట్రంలో బుధవారం 55 మంది వాలంటీర్లను విధుల నుంచి తొలగించారు. గుంటూరు జిల్లా పొన్నూరు వైకాపా అభ్యర్థి అంబటి మురళీకృష్ణ ఈ నెల 16న నియోజకవర్గ చేబ్రోలు పెదకాకానిలో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న 52 మంది వాలంటీర్లను తొలగించారు. వీరు కాక బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇద్దరిని, విశాఖ జిల్లాలో మరొకరిని కూడా తొలగించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ పరిధిలో 15 మంది వాలంటీర్లు రాజీనామా చేసినట్లు ప్రకటించారు. తమ రాజీనామా పత్రాలను నగరపాలక సంస్థ కార్యాలయంలో కూడా అందజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనం ఈ విధంగా వాలంటీర్లు వరుసగా తొలగించడం అయితే జరుగుతుంది. అలాగే కొంతమంది అయితే చేయలేక కూడా మానేస్తున్నారు. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో వాలంటీర్లకు అయితే ఒత్తిళ్ళు అయితే ఎక్కువైపోతున్నాయి అనమాట. ప్రెషర్ ఎక్కువైపోతుంది వారికి, ప్రతిపక్షాల నుంచి అదేవిధంగా అధికార పక్షం నుంచి కూడా. సో ఇది తట్టుకోలేక కొంతమంది మానేస్తున్నారు, కొంతమంది ఏమో ఎలా పాల్గొనడం అధికార పక్షానికి సంబంధించిన సమావేశంలో పాల్గొనడంతో ఈసీ అయితే తొలగిస్తూ ఉందన్నమాట వారిని.